అస్సలం అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మన Movement for Peace and Justice party కార్యాలయం, మన ఆఫీస్ కార్యాలయంలో ముఖ్యంగా ఈ సమావేశం ఏమంటే, మన లక్కిరెడ్డి రామకృష్ణారెడ్డి డిఈడి కాలేజ్ నందు మన బాధితురాలు గౌసియాబాను రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో అక్కడ డిఈడి కోర్స్ పూర్తి చేసినారు. వాళ్ళ దగ్గర tenth class original certificate, intermediate original certificate plus D E D original certificate plus T C ఇవన్నీ ఆరు సంవత్సరాల నుంచి వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఈ సమస్యను మా దృష్టికి వాళ్ళ భర్త షరీఫ్ గారు తీసుకొచ్చినారు ఒక వారం పది రోజుల కిందట. మనము వెంటనే స్పందించి రాజుపాలెం గ్రామానికి పోయి అతని దగ్గర మన ప్రిన్సిపాల్ రవి దగ్గర ఇంటి దగ్గర వెళ్తే ఆయన లేడు. అక్కడ వాళ్ళ ఇంట్లో చెప్పి విషయం తెలియజేసినాము. తెలియజేసిన వెంటనే వాళ్ళ భార్య అతను ఇద్దరు ఫోన్ చేసినారు. మళ్ళా నిన్న సోమవారం అనగా ఒక వారం కిందట ఎస్పీ దగ్గరికి పోయి కలిసినాము ఈ విషయంపై. ఎస్పీ దగ్గర కలిసిన తర్వాత గత మంగళవారం మన కొత్తపల్లి సర్పంచ్కు మన వార్డు నంబర్ సాబిర్ హుసేన్ వారి ఆధ్వర్యంలో మనం పోయి ఈ సమస్యను ఆయనకి కొత్తపల్లి సర్పంచ్ గౌరవనీయులు శ్రీచంద్ర దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యను మన కాలేజీ ప్రిన్సిపాల్ రవి మరియు ఆ కరెస్పాండెంట్ రామకృష్ణారెడ్డికి ఇద్దరికి ఫోన్లో విషయం తెలియజేసినారు. మీరు గిన సమస్య ఈ సర్టిఫికెట్లు ఇవ్వకపోతే తీవ్ర నష్టపోతారని చెప్పినారు. కావున ఆయన యొక్క మాట అనుసరించి ఎన్నో ఒక ముందు డిఈడి సర్టిఫికేట్ ఇచ్చినారు. నిన్న రాత్రి ఆ tenth class intermediate plus D E D T C ఇచ్చినారు. ఈ సమస్య మన Movement for Peace and Justice ఆధ్వర్యంలో మన కలెక్టర్ మన ఎస్పీ గారికి మరియు మన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారికి, అలాగే మన వార్డు నెంబర్ సాబి
అందరికీ నమస్కారం. Movement for Peace and Justice వారికి సంప్రదించడం జరిగింది. మన గౌసియా బేగం గారు నా సర్టిఫికేట్లు ఆరు సంవత్సరాల నుంచి ఇవ్వడం లేదు. డిఎస్సి ఎగ్జామ్స్ అంటే పరీక్షలు హాజరు కావడానికి నాకు నాకు సర్టిఫికేట్లు అవసరపడుతున్నాయి, నాకు ఇవ్వడం లేదని మా దగ్గర మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ని వాళ్ళు మా శాఖకు, ప్రొద్దుటూరు శాఖకు వేడుకోవడం జరిగింది. అప్పుడు మేమంతా స్పందించి మొదటగా నేను డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు భావన గారికి కూడా కలిశాము. ఆమె కూడా స్పందించి గట్టి ప్రయత్నం చేస్తామని చెప్పారు. అక్కడ అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళా పని కాలేదు. మేమంతా కలిసి మళ్ళీ రాజుపాలెం కూడా పోవడం జరిగింది. అక్కడ కూడా చెప్పడం జరిగింది. మరి అంతలోనే మన సాబీర్ గారు వార్డు మెంబరు కొత్తపల్లి పంచాయతీ, అలాగే గౌరవనీయులు కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు స్పందించి ఆయన దృష్టి తీసుకుపోయినామన్నా కంపల్సరీ కావాల్సిందే, మీ మీ ఏరియా కాబట్టి ఆమెకు మేము న్యాయం చేయాలి. గత ఏడు సంవత్సరాల నుంచి సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆయన చాలా సతాయిస్తున్నాడని మేము ఆయన చెప్పడం జరిగింది. ఇది దృష్టి చూసిన తర్వాత ఆయన కూడా ఫోన్లో మాట్లాడి ఈ పరి ఈ సమస్యను పరిష్కరించినారు. ఈరోజు సర్టిఫికేట్లు వచ్చినాయి, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే డిఎస్సి పడింది, పరీక్షలు రాసే వాళ్ళకి ఏదో ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళు కూడా చాలా కాలం నుంచి వేచి చూస్తున్నారు, ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు మన ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి తరుణంలో ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకు దయ ఉంచి మీ ఎక్కడైనా ఇట్లాంటి కాలేజీలు కానీ పెట్టి ఉంటే మీరు దయించి వాళ్ళకి ఇచ్చేయండి. ఎందుకంటే వాళ్ళ జీవితం సమస్య, ఈ సమయం పోతే మళ్ళీ ఎప్పుడు వస్తాయో ఉద్యోగాలు అనేది తెలియదు. కాబట్టి మేము movement for peace and justice తరఫున మిమ్మల్ని వేడుకోవడం ఏమంటే, మేము ఒక విన్నపం ఏమంటే వాళ్ళ సర్టిఫికెట్లు వాళ్ళు ఇచ్చేయండి. మాకు ఏదో వచ్చి గౌషా బేగం గారు ఇచ్చారు, ఇతరులు ఉన్నారని తెలిసింది, వాళ్ళు కూడా ఇచ్చేసి మీరు వాళ్లకు సహకరించే విధంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు నేను ముఖ్యంగా నేను ముక్తియార్ గారికి, ఎందుకంటే ఆయన కృషి కూడా చాలా ఉంది. అలాగే అన్న సాబీర్ అన్న కూడా చాలా ప్రయత్నం చేసి కూడా సర్టిఫికేట్లు వచ్చినట్టు ప్రయత్నం చేశాను. కాబట్టి నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
अस्सलाम वालेकुम, मेरा नाम गौसिया बानो। मैं दो हज़ार सोलह दो हज़ार अठारह में डीए करी हूँ लक्की रेड्डी रामकृष्णा रेड्डी कॉलेज में। ये छः साल होने के बाद भी बावजूद भी मेरे सर्टिफिकेट्स हमारे पास दिए नहीं हैं। बा, बाद में हमें कितना कोशिश करने के बाद भी हमारे सर्टिफिकेट्स उसके घर के पास जगह अब दे दूँ अब दे दूँ और वो क्या है वो रुका था, टाइम बोलता था, वैसा चलता था ये कंटिन्यू। लेकिन बाद में आप डीएससी पर डीएससी हम ना उसमें अपलोड करना सर्टिफिकेट सर को आप बोल को है तो अब हमें समझ में आने, फिर हमें यहाँ मूवमेंट पीस फॉर जस्टिस के पास आके हाँ सर से बोले ऐसा हमारे पास ऐसा सर्टिफिकेट्स हमना ज़रूरी है यार को। फिर साथ फ़ौरन आको हमें डीएसपी ऑफिस को बुला ले गए। वहाँ वहाँ थोड़े काम ना हो सका, फिर एसपी ऑफिस कर कलेक्ट्रेट एसपी ऑफिस के पास गए। बाद में यहाँ आने के बाद वहाँ से हमें कोत्तपल्ली सरपंच सर के उनके उनके ज़रिए से क्या है यहाँ पर हम ना फ़ोन कर को पूरा बात करके सर्टिफिकेट्स हम ना दिलाएँ। इसके लिए क्या है मैं तहे दिल से शुक्रिया अदा करती हूँ movements peace peace for justice के जितने भी मेंबर्स हैं इनके तहे दिल से शुक्रिया अदा करती हूँ, क्योंकि आज डीएससी अपलोड करना तो हमना क्या है ओरिजिनल सर्टिफिकेट ज़रूरत थी। वो हमना बहुत परेशान थी, हमें ये सर्टिफिकेट्स कैसा आती हैं कैसा ये करना को, इसलिए इनका मैं तहे दिल से सब लोगों का मेंबर्स जो भी हैं इनके तहे दिल से शुक्रिया अदा करती हूँ।